Hello, welcome to my channel. So ఈరోజు వీడియోలో అయితే నేను ఒక కిచెన్కి సంబంధించిన ర్యాక్ తీసుకున్నాను, అది అన్బాక్సింగ్ చేస్తున్నాను. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే నా పేరు భారతి అండి. సో తప్పకుండా వీడియోని చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. సో ఇదైతే ఇక్కడ ప్యాకింగ్ చాలా బాగా చేశారు, నీట్గా ర్యాప్ చేసి పంపించారనమాట, ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా. సో మీకు ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఫోర్ పీసెస్ వచ్చాయండి. ఇవి వుడ్ అనమాట, చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంది. ఇవన్నీ మనం అసెంబుల్ చేసుకోవాలి. ఏ పార్ట్కి ఆ పార్ట్ మనకు పంపించారు. సో ఇవన్నీ మనం అసెంబుల్ చేసుకోవాలి. సో నేను యూట్యూబ్లో చాలా వీడియోలు చూసానండి, ఈ వీడియో అసెంబుల్ చేసి చూపించింది ఏం లేదు. సో ఇక్కడ అందుకనే చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. మనకి ఇక్కడ వాళ్ళు స్క్రూస్ పంపిస్తారు, అలాగే ఆ ర్యాక్స్కి హోల్స్ కూడా చేసి ఉంటాయండి ఆల్రెడీ వాళ్ళు పంపించినప్పుడే. ఆ హోల్స్ దగ్గర మనం వాళ్ళు ఇచ్చిన స్క్రూస్ పెట్టి మన స్క్రూ డ్రైవర్తో బిగించుకోవటమే వాటిని. చాలా ఈజీ ప్రాసెస్సే. వీడియోని గమనిస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో సైడ్ ఇచ్చిన స్టాండ్స్ మనం ఆ ర్యాక్స్కి అటాచ్ చేసుకొని స్క్రూ డ్రైవర్తో ఆ ఇచ్చిన స్క్రూస్ బిగించుకోవాలి టైట్గా, అంతే. మనం ఒక సైడ్ ఇలా అటాచ్ చేసాం కదా, సో అలాగే అటు సైడ్ కూడా మనం సేమ్ వేలో బిగించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆ ర్యాక్ ఉంది కదా, అది కూడా పెట్టి మిగతా స్క్రూస్ కూడా బిగించుకుంటే మనకి కంప్లీట్ లుక్ అయితే అయిపోతుంది. సో ఇలా వస్తుందండి చూడటానికి. అయితే ఇది మనకి కిచెన్లో చాలా లుక్ని ఇస్తుంది. సో వైట్తో వచ్చింది కాబట్టి చూడటానికి చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి. Thank you for watching.